Welcome to R5 TV news.
Prakasam జిల్లా ఒంగోలులో మంథా తుఫాన్ సమయంలో చూపిన విశేష సేవలకు గుర్తింపుగా మార్కాపురం డివిజన్ అభివృద్ధి అధికారి బి బాలు నాయక్ ని ప్రకాశం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ పి రాజబాబు ఐఏఎస్ చేతుల మీదుగా శాలువా మరియు పూలమాలతో సన్మానించి ప్రశంసా పత్రాన్ని అందించినారు. ప్రకృతి విపత్తు అత్యవసర పరిస్థితుల్లో డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. విపత్తులో నుండి ప్రజలను రక్షించేందుకు తీసుకున్న సిద్ధాంత చర్యలు అధికారుల ప్రశంసలను అందుకున్నాయి. తుఫాను మంతా ప్రభావం తీవ్రంగా నమోదైన సమయంలో జీఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సిబ్బందిని అప్రమత్తం చేసి సహాయక చర్యలను వేగవంతంగా అమలు చేసిన మార్కాపురం డివిజన్ అభివృద్ధి అధికారి బి బాలు నాయక్ ని జిల్లా అధికారులు అభినందనలు తెలియజేస్తూ ప్రకాశం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ పి రాజబాబు ఐఐఎస్ ఈ ప్రశంసా పత్రాన్ని అందజేశారు.